యాభై వేల కోట్ల దగ్గర మొదలై పన్నెండు వందల కోట్ల దగ్గర ముగిసింది రేవంత్ రెడ్డి రుణమాఫీ కథ. మిగతావన్నీ రేవంత్ రెడ్డి ఢిల్లీకి మూటలు పంపించాడు అని కేటీఆర్ అన్నారు.
మీటింగ్ పెట్టిండు, బ్యాంకులు యాభై వేల కోట్లు కావాలి సార్ అని చెప్పారు. చెప్తే గుడ్లు తేలేసిండు, వామ్మో ఇదేదో పెద్దగున్నది కథ అని. నేను తెలియక చెప్పినా ఇరుక్కపోయినా ఏం చేయాలని చెప్పి తెల్లారు ఎక్కడో మీటింగ్ పోయిండు. పోయి ముందు రోజు బ్యాంకులు యాభై వేల కోట్లు అని చెప్తే ముఖ్యమంత్రి అంటాడు, ఏమున్నదా కడుపు కట్టుకుంటే ఒక్క సంవత్సరం నలభై వేల కోట్లు కట్టేయచ్చు, కడుపు కట్టుకుంటే ఎడమ చేత్తో ఇచ్చేయచ్చు నలభై వేల కోట్లు అన్నాడు. నలభై వేల కోట్లకు ఆయన పదివేలు మింగేసిండు తెల్లారి వరకు. మళ్ళా తెల్లారో మర్నాడు క్యాబినెట్ మీటింగ్ పెట్టిరు, మంత్రులందరూ కూర్చున్నారు. కూర్చొని తెల్లారి క్యాబినెట్ లా ఏ నలభై వేల కోట్లు కాదు ముప్పై ఒక్క వేల కోట్లే అన్నారు. మళ్ళా తొమ్మిది వేలు మింగింది, ముప్పై ఒక్క వేల కోట్లు అన్నారు. సరే అది కూడా ఏందో చూద్దాం అనుకుంటుంది. మళ్ళా మేమందరం నేను ప్రశాంత్ అన్న అసెంబ్లీకి పోయినాం, సీనన్న కౌన్సిల్కి పోయినాం. పోతే బడ్జెట్ పెట్టిర్రు. బడ్జెట్ లో చూస్తే ఇరవై ఆరు వేల కోట్లే అన్నారు. మళ్ళా ఐదు వేల కోట్లు మింగింది. ఏడవైనరా పోయి ఇవన్నీ అనుకుంటే మళ్ళా తెల్లారో మర్నాడో ఆయనత నెలకో రెండు నెలలకో ఆ ఉప ముఖ్యమంత్రి గారు చెప్తున్నాడు, బ్యాంకులతో మాట్లాడుకుంటే ఇంగ్లీష్ లో చెప్తున్నాడు, మనము పైసలు వేసినాము కానీ మొత్తం అందలేదు అన్నాడు. ఎంత వేసినామని చెప్పిండు ఎరికేనా? పన్నెండు వేల కోట్లు. కథ మొదలైంది యాభై వేల కోట్ల కాడ, కథ ముగిసింది పన్నెండు వేల కోట్ల కాడ. అంటే మరి ముప్పై ఎనిమిది వేల కోట్లు ఏడవైనాయి, ఎక్కడికి పోతున్నాయి? ఎటు? ఇది పక్క మాట. టకీ టకీ మన పడుతున్నాయి అన్నాడు. పడుతున్నాయా టకీ టకీమని? టకీ టకీ మన ఒక రాహుల్ గాంధీ ఖాతాలో మాత్రం జోరుదారు పడుతున్నాయి. టకీ టకీ మన మూటలు మాత్రం ఢిల్లీకి పోతున్నాయి.